గవర్నమెంట్ అప్రూవల్ చేసిన డాక్యుమెంట్స్ ఉన్నాయి, లోన్స్ తీసుకున్నాం, 88 lakhs loans ఉన్నాయి మా మీద. ఇక్కడ నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోస్తారని ఎవరు అనుకోలేదు సార్.
ఇక్కడ విల్లా కూల్చేసి 3 నెలలు అయింది. మీ విల్లా గురించి మీరు ఎంత లోన్ తీసుకున్నారండి బ్యాంక్ నుంచి?
70 లక్షలండి.
70 లక్షలు లోన్ తీసుకుంటే ఒక్కసారి ఈ మొబైల్లో చూడొచ్చు, 51,258 రూపాయలు ఈఎంఐ కట్ అవుతుంది ప్రతి నెల కూడా. కానీ ఇక్కడ hydra విషయానికి వస్తే అక్కడ ఇల్లే లేదు, కనీసం నేల కూడా లేదు. ఇలాంటి ఘటనలో ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? మీరు ఇల్లు గ్యారంటీ ఉందని మీరు లోన్ ఇచ్చారు, ఇల్లు లేనప్పుడు ఇల్లు లేదు కదా, మరి బాధితుల మీద ఎలా మీరు?
తప్పనిసరిగా ఆఖరి పైసా వరకు వసూలు చేయడానికి బ్యాంకులు తన దగ్గర ఉన్నటువంటి వ్యవస్థ మొత్తాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు.
ఇలాంటి ఘటనలు ఎప్పుడన్నా జరిగినాయా? ఇదే మొదటిసారి.
ఎప్పుడు అసలు భారతదేశం మొత్తంలో ఎప్పుడు జరగలేదు.
ఎక్కడి వరకు వెళ్తాయి బ్యాంకులు ఆ ఈఎంఐ కానీ ఆ లోన్ అమౌంట్ వసూలు చేయడం కోసం ఎక్కడి వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి?
సో ఎప్పుడెక్కడా కూడా లోన్స్ రీపే చేయనటువంటి వ్యక్తుల్ని మరణశిక్ష విధించటాలు, లేకపోతే వాళ్ళని జీవితకాలం జైళ్ళలో పెట్టడాలు ఇట్లా ఎప్పుడు జరగలేదు. ఈ దేశంలో రీపే చేయగలిగిన వ్యక్తులకే రుణాలు మాఫీలు అవుతున్నాయి. వీళ్ళకి మాఫీలు అవటంలో పెద్ద తప్పే ఉంది దానిలో. అందుకని ఏ బ్యాంక్ అయినా కూడా తట్టుకోగలిగిన బ్యాంక్ నిలబడుతుంది, తట్టుకోలేని బ్యాంక్ మూతపడుతుంది. వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే జప్తు చేస్తారు, వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగాలు ఉంటే ఎంప్లాయర్స్ దగ్గర నుంచి రికవర్ చేసే ప్రయత్నాలు చేస్తారు.
కానీ ఇక్కడ hydra విషయానికి వస్తే అక్కడ ఇల్లే లేదు, కనీసం నేల కూడా లేదు. ఇలాంటి ఘటనలో ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? బ్యాంక్లో ఒకసారి హోమ్ లోన్ తీసుకున్న తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి? ముఖ్యంగా hydra లాంటి ఘటనలు గతంలో ఎప్పుడైనా జరిగాయా? బ్యాంకులు ఎలాంటి విషయంలో వీటిని ప్రత్యేకంగా పరిగణిస్తాయా అనే అంశాల మీద మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు All India Bank Employees Association జాతీయ కార్యదర్శి రాంబాబు గారు. రాంబాబు గారు నమస్తే అండి.
నమస్కారం.
సార్, చూసారు hydra సంబంధించి మొదట్లో కూల్చివేతల వ్యవహారం అదంతా కూడా.
అవును.
అయితే కొంతమంది బాధితుల్ని ఏబీపీ మాట్లాడినప్పుడు ఆ బాధితుల దగ్గర నుంచి ఒకటే ప్రశ్న వస్తుంది, మా దగ్గర ఇల్లు లేదు కానీ ఈఎంఐ కట్ అవుతుంది అంటున్నారు. మీరు అసలు ఈ ఘటనకు సంబంధించి మీ బ్యాంక్ వర్షన్ ఎలా ఉంటుంది? ఒక ఇంటికి సంబంధించి లోన్ ఇచ్చే ముందు కండిషన్స్ ఎలా ఉంటాయి? కట్టకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయి అది చెప్పండి.
బ్యాంకుకి సంబంధించి కనుక మనం ఇవన్నీ కనుక ఆలోచిస్తే, అన్లెస్ మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ కాకుండా ఎట్టి పరిస్థితుల్లో ఒక లోన్ ఇవ్వటం అనేటటువంటి జరగదు. అంటే మున్సిపల్ ప్లాన్ అప్రూవల్ అంటే ఎర్లియర్ జిహెచ్ఎంసీ అని కానీ హెచ్ఎండిఏ అని కానీ ఈ పేర్లతో ఒక ఫలానా కాలనీలో ఉండేటటువంటి ఆ లేఅవుట్ని అప్రూవ్ చేయటం, ఇంటికి పర్మిషన్లు ఇవ్వటం, ఇవన్నీ కూడా ఈ రెండు డిపార్ట్మెంట్లు చేసేటటువంటి పని. ఈ రెండు డిపార్ట్మెంట్లు చేసినటువంటి పనికి సంబంధించినటువంటి లోన్ కోసం ఎవరైనా కన్జ్యూమర్ ఓ బారోవర్ బ్యాంక్ కనుక వస్తే బ్యాంక్ అపాయింట్ చేసినటువంటి ఒక లీగల్ ఒపీనియన్, ఒక అడ్వకేట్ దగ్గర నుంచి ఒక లీగల్ ఒపీనియన్ తీసుకొచ్చుకోమంటారు. ఆ లీగల్ ఒపీనియన్కి వెళ్ళినటువంటి ఆ అడ్వకేట్ ఎవరైతే ఉంటారో బార్ కౌన్సిల్లో రిజిస్టర్ చేసుకున్నటువంటి ఒక రెస్పాన్సిబుల్ వ్యక్తి.
అతను ఆ స్పాట్ దగ్గరికి వెళ్ళి, హెచ్ఎండిఏ ఆఫీస్కి వెళ్ళి, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి, ఈ మొత్తం గవర్నమెంట్ ఏజెన్సీస్ ఏవైతే అప్రూవల్స్ ఇచ్చినాయో ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాత ఆ టైటిల్ డీడ్ అనేటటువంటిది బ్యాంకుకి ట్రాన్స్ఫర్ అవుతుంది అన్న ఒపీనియన్ ఇచ్చిన తర్వాత మాత్రమే బ్యాంక్ లోన్లు ఇస్తాయి. ఇవన్నీ కూడా ఇంటర్నల్గా జరిగేటటువంటి ప్రొసీజర్. అయితే ఇవి రెండు బారోవర్కి బ్యాంక్కి మధ్యలో జరిగేది ఇవాళ మనం బయట మాట్లాడుకోవాల్సి వస్తుంది.
ఎస్,
ఎప్పుడైతే ఈ hydra అనేటటువంటిది పరిమితి, మీకు పర్మిషన్స్ లేవు, అక్రమమైనటువంటి కట్టడాలు ఇవన్నీ కూడా ఈ బఫర్ జోన్లోకి వచ్చినటువంటి ఇల్లు అని కొత్తగా ఒక వివాదాన్ని లేవదీసి ఆ ఇళ్ళని కూలగొట్టడం, ఆ ఇంటి మీద అతనికి హక్కు లేదని చెప్పడం, ఇవన్నీ డిక్లేర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ పిక్చర్లోకి వచ్చాయి. కానీ ఆ కాలనీ, ఆ లేఅవుట్ ఏదైతే అప్రూవ్ అయిందో ఇది హెచ్ఎండిఏ అప్రూవ్ చేసినటువంటి లేఅవుట్లు అవన్నీ కూడా, జిహెచ్ఎంసి కట్టడానికి పర్మిషన్లు ఇచ్చినటువంటి లేఅవుట్లు అవన్నీ. సో వాటికి లీగల్ ఒపీనియన్ ఇచ్చిన తర్వాత మాత్రమే బ్యాంకులన్నీ కూడా అడ్వాన్స్ చేయబడతాయి. బ్యాంకులకు ప్రత్యేకమైనటువంటి మెకానిజం, బ్రాంచ్ మేనేజర్ వెళ్ళడు, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏజెన్సీస్ మీద ఆధారపడటం, వారు ఇచ్చినటువంటి పర్మిషన్లన్నీ వెరిఫై చేయటం, అక్కడ ఉన్నటువంటి ఒక లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఇచ్చినటువంటి లోను అది ఒక అక్రమమైనటువంటి లోన్ అవ్వటం కానీ ఇంకోటి కానీ ఎట్లా అవుతుంది? సో బ్యాంకులు సక్రమంగానే లోన్స్ అన్నీ డిస్బర్స్ చేసినాయి. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడైతే పూర్వపు ఇచ్చినటువంటి పర్మిషన్లని తిరగదోడటం, ప్రభుత్వం ఏమంటుంది, ఎవరైతే ఆ పర్మిషన్లు ఇచ్చినారో వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం, వాళ్ళ మీద మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినాం అని చెప్తున్నారు.
అవునండి.
అంటే వాళ్ళు ఇచ్చినటువంటి పర్మిషన్లు అక్రమంగా ఇచ్చినవి కానీ అవినీతితో కూడినటువంటి కానీ అని ఇవాళ ప్రభుత్వం దాన్ని ఛార్జ్ చేస్తుంది. అంటే ఏ ప్రభుత్వం అయితే ప్రభుత్వం కంటిన్యూటీ ఉంటుంది, పార్టీలు మారచ్చు, పార్టీలు ఆ ప్రభుత్వాలను ఏర్పరచుకోవచ్చు, కానీ ప్రభుత్వాలు అనేటటువంటిది పర్మనెంట్గా ఉండేటటువంటి వ్యవస్థ ఇవి. సో మీ ప్రభుత్వమే అంటే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం, అంతకుముందు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి పర్మిషన్లు అక్రమమైనవో అవినీతికరమైనవి ఎట్లా అవుతాయి అవన్నీ కూడా ఇంటర్నల్గా తేల్చుకోవాల్సినవి. ఇప్పుడు బ్యాంక్స్కి వచ్చేటప్పటికి రకరకాల బ్యాంక్స్లో మా అంచనా ప్రకారం వచ్చేటప్పటికి దాదాపు 8-10 వేల కోట్ల రూపాయల పైబడి లోన్స్ అని ఇచ్చినారు రెండింటికి కూడా ఇప్పుడు కొట్టేసినటువంటి వాటిల్లో.
అంటే 10,000 కోట్ల వరకు ఉంటాయి లోన్స్ అనేవి.
సో 8 నుంచి 10,000 కోట్ల రూపాయల వరకు ప్రాథమికంగా అంచనా వేసినారు ఇవన్నీ. సో ఇంత పెద్ద మొత్తంలో ఇచ్చినటువంటి సక్రమమైనటువంటి లోన్స్ అడ్వకేట్ లీగల్ ఒపీనియన్తో ఆథరైజ్ చేసినటువంటి టైటిల్ డీడ్ ఇవాళ టైటిల్ డీడ్ లేకుండా పోయింది. అంటే ఇప్పుడు ఆ బారోవర్ దగ్గర ఆ స్థలం లేదు, ఇల్లు లేదు, పర్మిషన్ లేవంటున్నారు, బ్యాంక్ లోన్ మాత్రం అట్లాగే ఇంటాక్ట్.
ఇల్లు లేదు. ఎస్,
సో బ్యాంకు కూడా ఎక్కడి నుంచి ఇచ్చినాయి వీళ్ళకి లోన్స్? ఆ బ్యాంకులో డిపాజిట్ దాచుకున్నటువంటి డిపాజిట్ దారుడికి మళ్ళీ తిరిగి వడ్డీతో పే చేయాల్సినటువంటి బాధ్యత బ్యాంకు మీద ఉంటుంది. ఆ మనీని ఇక్కడ డైవర్ట్ చేసినారు.
ఈ మనీ కనుక రాకపోతే డిపాజిట్ దారికి ఎక్కడి నుంచి పే చేస్తుంది బ్యాంక్ అది? సో హోల్ సిస్టమ్ కొలాప్స్ అయిపోతుంది.
ఎస్
10,000 కోట్ల రూపాయలతోనే బ్యాంకింగ్ సిస్టమ్ కొలాప్స్ అని కాదు నా అర్థం. రేపు ప్రొద్దున్న ఈ 10,000 లక్ష కోట్ల రూపాయలు కనుక అయ్యే ప్రమాదం అయినప్పుడు బ్యాంకుల యొక్క మనుగడే ప్రమాదంలో పడేటటువంటి పరిస్థితి. అందుకని సక్రమంగా ఇచ్చినటువంటి లోన్లు ఇవాళ బ్యాంకుకి రీపే చేసేటటువంటి పరిస్థితి అతని దగ్గర లేదు. ఎందుకు? అతని దగ్గర ఆస్తే లేదు. పోనీ కనీసం స్థలం మీద ఏమైనా అతనికి ఏమైనా హక్కు ఉందా అంటే స్థలం మీద కూడా హక్కు లేదు.
ఎస్
స్థలం మీద లేదు, ఇంటి మీద లేదు, పర్మిషన్లు అన్నీ సక్రమైనవి కావంటున్నారు, ఏమీ లేదు అతని దగ్గర నుంచి రేపు రికవరీ చేయాలి, ఏదో పెద్ద లీగల్ డిస్ప్యూట్గా అయ్యేటటువంటి ప్రమాదం.
ఇల్లే లేదు ఇప్పుడు.
సో బ్యాంకులు ఏమైనా తప్పుదారులు ఇచ్చినాయా? అడ్వకేట్ ఇచ్చినటువంటి లీగల్ ఒపీనియన్, పర్మిషన్లు అన్నీ సక్రమంగా ఉన్నాయి వాళ్ళ దగ్గర. జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏల దగ్గర ఇచ్చినటువంటి పర్మిషన్లు ఇప్పటికీ సజీవంగా కాగితాల రూపంలో బ్యాంకుల దగ్గర ఉన్నాయి. అవి కాదని చెప్పి డిస్ప్యూట్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఇవన్నీ కూడా లేనిపోయినటువంటి వివాదాలని లేపటం, అదే రకంగా ఉన్నటువంటి మార్కెట్ని కూలదోయటం అనేటటువంటి జరిగిపోయింది. సో ఇప్పుడు ఇవాళ అమ్మకాల లావాదేవీలు ఎక్కడ కూడా కొనుగోళ్ళు అమ్మకాలు జరగట్లేదు. ఏం సాధించిందనేటటువంటి ప్రభుత్వం ఇవాళ మనకు కనిపించట్లేదు. ఇక్కడ బ్యాంకుల యొక్క మనుగడే ప్రమాదం అయ్యేటటువంటి రీతిలో కనుక ఇవాళ ఈ రకంగా బిహేవ్ చేసే మాట అయితే రేపు డిపాజిట్ దారు కూడా నష్టపోయే ప్రమాదం ఇవాళ కనిపించట్లేదు డిపాజిట్ దారు. బట్ రేపు పొద్దున్న నేను ఇచ్చినటువంటి 10,000 కోట్ల రూపాయలు నాకు రావట్లేదు కాబట్టి నీకు ఇచ్చేటటువంటి డిపాజిట్ నేను కొంత కాల పరిమితిని నిన్ను డిలే చేస్తాను అన్నప్పుడు అసలు సమస్యలు మొదలవుతాయి. సో ఇవన్నీ కూడా చట్టరీత్యా రేపు పొద్దున్న తేలాల్సినటువంటి అంశాలు. I don't think A court కూడా
సార్, నాదొక డౌట్. ఇప్పుడు సహజంగా ఒక ఇంటికి లోన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఈఎంఐ కట్టకపోతే బ్యాంక్ ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎలా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తారు ఏంటని చెప్పి?
తప్పనిసరిగా ఇప్పుడు ఇవాళ Hydra ఏం పనిచేసింది, ఉన్నటువంటి ఇళ్లను కూలగొట్టిందా లేదా డిస్ప్యూట్ చేస్తున్నారనేటువంటి వివాదాలకు బ్యాంక్ వెళ్ళదు. బ్యాంక్ ఎంతసేపు కూడా ఇచ్చినటువంటి అడ్వాన్స్ ఏదైతే ఉందో అది రాని బాకీలుగా పరిణమిస్తున్న నేపథ్యంలో ఆ ఇద్దరి మధ్యలో ఉండేటటువంటి అగ్రిమెంట్ ఏదైతే, ఇన్ రైటింగ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో అతను రుణాన్ని తిరిగి రీపే చేయలేనటువంటి పరిస్థితుల్లో తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ తీసుకుంటారు. సో ఆ ఇంటి అతని లీగల్ డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి దేనికి పనికిరానటువంటి డాక్యుమెంట్స్. కానీ గ్యారంటార్లని తప్పనిసరిగా ఆ లోన్ మొత్తం లోన్ అంతా కాల్ బ్యాక్ చేస్తారు. అదే రకంగా ఇతని మీద చర్యలు తీసుకోవడానికి కోర్టులను అప్రోచ్ అవుతారు ఇతను కనుక చేయని రోజున. ఒకవేళ ఇతను కనుక ఎంప్లాయ్మెంట్ కనుక అయిన రోజున ఎవరైతే ఎంప్లాయర్ ఉంటాడో వాళ్ళకి నోటీసులు ఇవ్వటం. సో ఎటు తిరిగి మొత్తం వీళ్ళందరి దగ్గర నుంచి కూడా అనా పైసాతో వసూలు చేసేటటువంటి ప్రతి చర్యని బ్యాంక్ తీసుకుంటుంది తప్పిస్తే అక్కడెక్కడ కూడా ఏ రకమైనటువంటి సింపతిలు వీళ్ళ మీద ఉండవు. సో చట్టరీత్యా వీళ్ళ మీద ముందుకు వెళ్తారు. ఒకవేళ రికవర్ అయ్యేటువంటి పరిస్థితి గ్యారంటార్ల దగ్గర నుంచి అవుతుందా? ఎందుకంటే గ్యారంటార్స్ ఎవరో ఎంప్లాయీస్ అయి ఉంటారు, లేదా వాళ్ళకి కొన్ని ఆస్తులు ఉండుంటాయి. సో ఇవన్నీ కూడా తప్పనిసరిగా రికవరీ ప్రాసెస్లో బ్యాంకులు ముందుకు వెళ్తాయి తప్పిస్తే ఆగేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఇంకొక ప్రధాన సందేహం వస్తుంది రాంబాబు గారు, అదేంటంటే సహజంగా ఒక ఇంటికి లోన్ ఇస్తున్నప్పుడు ఆ ఇంటినే తనఖా కింద పెట్టుకుంటారు. అంటే ఇంటిని ఒక ఆస్తి కింద పెట్టుకుంటుంది బ్యాంకు. అంటే ఒకవేళ అతను కట్టలేని పక్షంలో ఇంటిని జప్తు చేస్తారు, ఆ డబ్బుని జమ చేసుకుంటారు. కానీ ఇక్కడ Hydra విషయానికి వస్తే అక్కడ ఇల్లే లేదు, కనీసం నేల కూడా లేదు. ఇలాంటి ఘటనలో ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? మీరు ఇల్లు గ్యారంటీ ఉందని మీరు లోన్ ఇచ్చారు, ఇల్లు లేనప్పుడు ఇల్లు లేదు కదా, మరి బాధితుడి మీద ఎలా మీరు చర్యలు తీసుకుంటారు బ్యాంకు?
అదే అంటున్నాను కదా, ఇప్పుడు లీగల్ ఒపీనియన్ అనేటటువంటిది ఎందుకు వస్తుంది ఇక్కడ? ఆ అడ్వకేట్ ప్రతి గవర్నమెంట్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి ఎందుకు వెరిఫై చేస్తాడు? అతను ఇచ్చేటటువంటి లీగల్ ఒపీనియన్లో ఈ టైటిల్ డీడ్ ఏదైతే సేల్ డీడ్ ఉందో, ఇది ఎవరైతే మీ దగ్గరికి బారోవల్ కోసం వచ్చాడో అతనికి ఆ టైటిల్ డీడ్ హక్కు ఉన్నది, చట్టరీత్యా అతని దగ్గర ఉన్నది ఆ టైటిల్ డీడ్. అతను మీతో ఆ అగ్రిమెంట్ ఎంటర్ అవుతున్న ద్వారా ఆ టైటిల్ డీడ్ మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది అనేటటువంటి లీగల్ ఒపీనియన్. ఆనాడు ఇచ్చినటువంటి లీగల్ ఒపీనియన్ అసలు టైటిల్ డీడే లేదంటుంది ఇప్పుడు ఇక్కడ.
అవునండి.
Hydra అనేటటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో అసలు టైటిల్ డీడ్ అతను కాదంటుంది, కానీ ఆనాడు టైటిల్ డీడ్ అవునని కదా ప్రభుత్వాలు ఇచ్చినవి. సో ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో టైటిల్ డీడే లేనటువంటి పరిస్థితులు ఇంకా ట్రాన్స్ఫర్ అయ్యేటటువంటి అవకాశం లేదు, చట్టరీత్యా కాదన్నారు. సో చట్టం దీనికి ఒప్పుకుంటుందా? రేపొద్దున్న చట్టరీత్యా దీన్ని చేసినప్పుడు అతను నాకు తిరిగి రీపే చేయాలి, ఒకవేళ అతను రీపే చేయకపోతే నేను తిరిగి డిపాజిట్దారుకి రీపే చేయలేను.
ఎస్.
సో నేను రీపే చేయలేనటువంటి హోల్ వ్యవస్థ అంతా కూడా ఇదైనప్పుడు అతనికి చట్టరీత్యా పర్మిషన్లు ఒప్టైన్ చేసిన తర్వాత ఇంతవరకు కూడా ఇచ్చినటువంటి పర్మిషన్ తప్పు అంటున్నారు తప్పిస్తే పర్మిషన్ ఇవ్వలేదంటలేదు Hydra. పర్మిషన్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో వితౌట్ ఎనీ పర్మిషన్ కనుక బ్యాంకులు అడ్వాన్స్ కనుక చేస్తుంటే మీరు ఏ లీగల్ ఒపీనియన్ తీసుకుని ఏ చట్టరీత్యా మీరు లోన్ ఇచ్చినారో అడగచ్చు. కానీ అన్ని పేపర్లు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకున్న తర్వాత ఇచ్చినటువంటి లోన్ ఇవాళ ఇప్పుడు డిస్ప్యూట్ చేస్తున్నారు కాబట్టి ఆ ఆస్తి ఉన్నా లేకపోయినా వ్యక్తిగతంగా కోర్టులకు వెళ్తారు. కోర్టులు ఏం తీర్పు చెప్తాయనేది చూడాల్సినటువంటి వ్యవహారం. తప్పనిసరిగా ఆఖరి పైసా వరకు వసూలు చేయడానికి బ్యాంకులు తన దగ్గర ఉన్నటువంటి వ్యవస్థ మొత్తాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు.
ఇది నిజంగా Hydra ఈ కూల్చివేతలు, ఈ లోన్ల వ్యవహారం నిజంగా బ్యాంక్ ఒక సవాల్గా కనిపిస్తుంది. ఇలాంటి ఘటనలు ఎప్పుడన్నా జరిగినాయా? ఇదే మొదటిసారి?
ఎప్పుడు అసలు భారతదేశం మొత్తంలో ఎప్పుడు జరగలేదు ఇట్లా. అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతుల్ని ఇంకొక ప్రభుత్వం వచ్చి, ఇంకో పార్టీ ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చి ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటివన్నీ కూడా మేము డిజోన్ చేస్తామని చెప్పడం అనేది ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఇప్పుడు జరగలేదు. అందుకే వాళ్ళ పెక్యులర్ సిట్యుయేషన్ బ్యాంకులకు వచ్చింది. బ్యాంకులు కొన్ని తప్పుడు డాక్యుమెంట్లతో రుణాలు తీసుకునే సందర్భాలు కొన్ని చూసాం మనం. అది ఓకే, ఎందుకంటే డాక్యుమెంట్స్ తప్పుడు క్రియేట్ చేశారు, మీరు ఎట్లా లోన్ ఇచ్చారని. ఇక్కడ తప్పుడు డాక్యుమెంట్లు కాదు, ఇది ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఇవి వ్యాలిడ్ డాక్యుమెంట్స్, ప్రభుత్వాలు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్. వాటిల్ని ఇంకొక పార్టీ ఏర్పరిచినటువంటి ప్రభుత్వం తప్పుడు డాక్యుమెంట్లు అంటుంది. సో రేపు ప్రొద్దున ఇంకో పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన అన్ని తప్పులంటే ఎక్కడికి పోతారు ఈ ప్రజలందరూ కూడా. సో అందుకని సంవత్సరాల తరబడి మొన్న మూసీ పరివాహక ప్రాంతంలో ఒక లేడీ 65 సంవత్సరాల బట్టి నేను ఇక్కడే ఉంటున్నా, 65 సంవత్సరాలు, 65 సంవత్సరాలుగా నాదైనటువంటి ఈ ఇల్లు 66 సంవత్సరం నాది కాకుండా ఎట్లా పోయింది? ఎవరు చెప్పాలి ఈ ప్రశ్నకు సమాధానం? 65 సంవత్సరాలు ఎవరు కళ్ళు మూసుకున్నారు? ఇప్పుడు మన హైదరాబాద్లో ఆ రామకృష్ణాపురం అనే ఏరియా ఉంది, అక్కడ గంజి దాటిన తర్వాత ఆ రామకృష్ణాపురంలో అన్నీ కూడా నోటరైజ్డ్ డాక్యుమెంట్సే అంతా కూడా. బట్ ఎందుకు దాన్ని పగలగొట్టలేదు? ఎన్ని ఇళ్ళు ఉన్నాయి అక్కడ? 10,000 పైన ఇల్లు ఉన్నాయి. 10,000 ఇల్లుని ఎందుకు పగలగొట్టలేదు? నోటరైజ్ చేసి ఎందుకు దాన్ని రిజిస్టర్ చేశారు? ఎందుకు వాటి మీద ట్యాక్సులు కట్టించుకుంటున్నారు? సో ఇవన్నీ కూడా ఈ ల్యాండ్ మన వీటిల్ని రెగ్యులరైజ్ చేసేటటువంటి ఎల్ఆర్ఎస్ స్కీమ్లు ఎందుకు పెట్టారు మీరు? ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించినటువంటి అనేక మంది భూములకి, ఇళ్ళకి ఎల్ఆర్ఎస్ స్కీములు ఇచ్చారు.
ఈఎంఐ కట్ అవుతుంటే వాళ్ళ కళ్ళలో ఆవేదన, బాధ, ఇల్లు లేదు, కనీసం ల్యాండ్ లేదు, కానీ ఈఎంఐ 50-60 వేలు ఈఎంఐ కట్ అవుతుంది. వాళ్ళ పరిస్థితి దారుణమైన పరిస్థితి. ఇలాంటి ఘటనలు ఏమన్నా బ్యాంకు స్పెషల్గా కన్సిడర్ చేస్తుందా? అలాంటి అవకాశాలు ఉంటాయా?
బ్యాంకులు మాత్రం కన్సిడర్ చేయవండి.
ఓకే,
ఎందుకంటే బ్యాంకుల్లో ఆ సిస్టమ్ ఏం లేదు. ఒక అతను రీపే చేయగలుగుతాడు, అతని దగ్గర తీసుకుందాం, ఇంకోళ్ళ దగ్గర మాఫీ చేద్దాం, ఆ పరిస్థితులు ఉండవు.
ఎస్.
రాని బాకీల కింద ఏర్పడిన తర్వాత సూట్ ఫైల్డ్ అకౌంట్స్ కూడా ఫెయిల్ అయ్యి డిగ్రీలు వచ్చిన తర్వాత కూడా డిగ్రీలు కూడా ఎగ్జిక్యూటివ్ కానటువంటి పరిస్థితుల్లో అప్పుడు వాటిని రైట్ ఆఫ్ చేసేస్తారు. సో మొట్టమొదటిగా కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు డిగ్రీ ఇస్తుంది. సో ఆ డిగ్రీ ఇచ్చిన తర్వాత కూడా ఎవరి మీద ఇస్తుంది? మామూలుగా అయితే ఆ ప్రాపర్టీని అమ్మి కొంత లోన్లో జమ చేసుకుని రిమైనింగ్ అమౌంట్ అయినా రైట్ ఆఫ్ చేయొచ్చు. ఇప్పుడు అసలు ఒక రూపాయి కూడా ప్రాపర్టీ అక్కడ లేనప్పుడు ఆ వ్యక్తి దగ్గర నుంచి, గ్యారంటార్ల దగ్గర నుంచి రికవర్ చేయాలి తప్ప ఆ ప్రాపర్టీని అమ్ముకునేటటువంటి పరిస్థితి లేదు. అందుకని లీగల్గా అవన్నీ అయిన తర్వాత ఆఖరిగా ఆ డిగ్రీలు కూడా ఎగ్జిక్యూట్ కానేటువంటి పరిస్థితుల్లో రుణమాఫీలు జరుగుతాయి. అంతకుమించి
ఇంకొక ప్రధాన ప్రశ్న వ్యూవర్స్ దగ్గర నుంచి ఎక్కువ మంది వ్యూవర్స్ అడిగిన ప్రధాన ప్రశ్న ఏంటంటే, మీరు లీగల్ ఒపీనియన్, ఆ తర్వాత ఉన్న డాక్యుమెంట్స్ వెరిఫై చేసి పూర్తి స్థాయిలో వెరిఫై చేసిన తర్వాత, అంటే క్షేత్రస్థాయిలోకి మీరు వెళ్ళరు, వెరిఫై చేసిన తర్వాత కానీ ఆ వ్యవస్థ నమ్మి మీరు లోన్స్ ఇస్తుంది బ్యాంకు. అయితే ఇప్పుడు ఇల్లు కూల్చేశారు, ల్యాండ్ లేదు, ఏదైతే వెరిఫై చేసి ఇది న్యాయబద్ధమైనది అని లీగల్ ఒపీనియన్ ఇచ్చిందో, ఇది న్యాయబద్ధంగా ఉంది ఇక్కడ స్థలం ఇల్లు అనేది రిజిస్టర్ చేశారో, మరి వాళ్ళతో కట్టించండి ఈఎంఐలు అనేది ప్రశ్న వస్తుంది. దీనికి సమాధానం ఏంటండి?
అడ్వకేట్తో కట్టించడమా?
అడ్వకేట్ కానీ అప్పుడు ఎవరైతే రిజిస్టర్ ఉంటారో, దీన్ని ధృవీకరించిన రిజిస్టర్ ఉంటారో వాళ్ళు కట్టాలి, బాధితులు ఎందుకు కడతారు, వాళ్ళు కదా న్యాయబద్ధమైనది ఇది అని చెప్పి ధృవీకరించింది.
అదేనండి. ఇప్పుడు ఆనాడు ఉన్నటువంటి అనుమతులన్నీ కూడా సక్రమమైనగా ఉన్నాయి అనేటటువంటిది లీగల్ ఒపీనియన్ కన్ఫర్మ్ చేస్తుంది. ఇప్పుడు బంగారం మీద రుణాలు ఇస్తారు. బంగారం మీద రుణాలు ఇస్తే బ్యాంక్ మేనేజ్మెంట్ దగ్గర, ఆ బ్రాంచ్లో ఉండేటువంటి వాళ్ళ దగ్గర ఆ ఎక్స్పర్టైజ్ ఉండదు. అది గోల్డ్ సరైనటువంటిదా, దాని క్వాలిటీ ఎట్లా అంత ఉన్నది అనేది అప్రైజర్ దాన్ని కన్ఫర్మ్ చేస్తాడు. అంటే అక్కడ ఒక సర్టిఫికెట్ పొందినటువంటి ఒక అర్హత కలిగినటువంటి ఒక అప్రైజర్ దాన్ని సర్టిఫై చేస్తాడు. ఆ సర్టిఫికెట్ మీద ఆధారపడి బ్యాంకులు రుణాలు ఇస్తాయి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక అడ్వకేట్గా బార్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఒక బాధ్యతాయుతమైన ఒక అడ్వకేట్ ఇచ్చినటువంటి ఒపీనియన్, ఆ అడ్వకేట్ ఇచ్చినటువంటి ఒపీనియన్ దానిలో జత చేస్తాడు. దానిలో తన ఒపీనియన్లు ఈ అనుమతులు ఉన్నాయి ఇక్కడ, నేను రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి ఎంక్వైరీ చేసినటువంటి ఫొటోస్ ఇట్లా ఉన్నాయి, ఇవన్నీ అతను కన్ఫర్మ్ చేస్తాడు. సో ఏ రోజైతే అడ్వకేట్ తన లీగల్ ఒపీనియన్ ఇచ్చాడో దానికి ఆధారపూరితంగా అటాచ్ చేసినటువంటి అన్ని కూడా అనుమతులు. అవి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అనుమతులు. అవి సక్రమంగా లేవు, అక్రమంగా ఉన్న అంటే అక్కడ ఉన్నటువంటి బఫర్ జోన్నో ఎఫ్టీఎల్లో ఏవైతే రకరకాల మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారో ఇవాళ లేవనెత్తిన ప్రశ్నలు ఆనాడు కూడా ఉన్నాయి అవన్నీ కూడా. సో ఆనాడు అవన్నీ ఖాతరు చేయకుండా హెచ్ఎండిఏ కానీ జిహెచ్ఎంసీ కానీ పరిమితులు ఇచ్చినారంటే పర్మిషన్లు ఇచ్చినట్టే లెక్కది. ఇవాళ దాన్ని మీరు డిస్ప్యూట్ చేస్తున్నారు, ఇవ్వకుండా ఉండాల్సింది అనేటిది. కానీ కోర్టు దృష్ట్యా అవన్నీ నిలబడవు. తప్పనిసరిగా కోర్టులన్నీ కూడా పరిమిత పర్మిషన్స్ ఏవైతే వచ్చినాయో అవి చట్టరీత్యా అనుమతులే, అనుమతి కింద లెక్క పెట్టాలని వచ్చినప్పుడు అప్పుడు టైటిల్ డీడ్ వాళ్ళ దగ్గరే ఉంటుంది.
ఇప్పుడు బాధితుడు ఏమంటున్నాడంటే రాంబాబు గారు, ఇప్పుడు నేను ఎల్ఐసి లాంటి సంస్థలు కూడా ఇది సరైనదే అని నమ్మి లోన్ ఇచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఆ ఆస్తి నిజమైనదే అనుకుంటాను, ఎక్కడ లావాదేవీల్లో ఎక్కడ మతలబు లేదనుకుంటాను.
ఇవన్నీ
కానీ అలాంటి సంస్థలు కూడా గుర్తింపు, ఇప్పుడు ఎస్బీఐ లాంటివి కూడా లోన్స్ ఇచ్చాయి hydra కూల్ చేసిన వాటికి. మరి ఇక్కడ మా తప్పే ఉంది, వాళ్ళు నిజంగా ధృవీకరించి ఇచ్చారు కాబట్టి మేము లోన్ తీసుకున్నాం. లోన్ రాదు అంటే మేము తీసుకోం కదా, అది వేరే విషయం, తీసుకుని తీసుకోకపోని సొంత డబ్బుతో అనేది వాళ్ళు అంటున్నది. వీళ్ళు ఎంత నమ్మకమైన సంస్థలు ధృవీకరించినప్పుడు తప్పు నాదెలా అవుతుంది, ఇప్పుడు నేను ఎందుకు ఈఎంఐ కట్టాలనేది బాధితుల ఆవేదన.
అడ్వకేట్ తప్పెట్లా అవుతుందండి? ఆనాడు అడ్వకేట్ దేని మీద బేస్ అయ్యి ఇది సరి అయినటువంటి టైటిల్ నేను ఇచ్చినాడు? ఆయన అనుమతుల మీద బేస్ అయ్యి.
ఎస్,
అనుమతులు లేకుండా లేవు కదా. సపోజ్ అనుమతే లేదనుకోండి అక్కడ, అప్పుడు అడ్వకేట్ ఇచ్చినటువంటి ఒపీనియన్ కూడా తప్పుగా అయ్యేది. అందుకని ఈ పరిస్థితుల్లో అనుమతులు ఉన్న తర్వాత ఆ అనుమతులన్నీ ఎవరు సప్లై చేసినారు? ఈయన బారోవరేగా సప్లై చేసింది. ఎవరైతే బ్యాంక్ లోన్కి అప్రోచ్ అయినారో అతన్ని అడుగుతాడు కదా అడ్వకేటు, ఈ పేపర్లు పట్టుకురండి, ఈ ఫలానా డాక్యుమెంట్స్ ఇవ్వండి, అవన్నీ నేను సప్లై చేసినాడు కదా. సో ఈ సప్లై చేసినటువంటి డాక్యుమెంట్ల మీద బేస్ అయ్యి అతను పర్మిషన్ ఇచ్చినాడు. సో అందుకని ఇతని దగ్గర నుంచి ఆస్తి పోయినంత మాత్రాన ఇది నాకు సంబంధం లేదని అతను అంటానికి లేదు. అదే రకంగా లీగల్ ఒపీనియన్ ఇచ్చినటువంటి అడ్వకేట్ని బాధ్యుడిగా చేయడానికి కూడా కుదరదు.
మరి ఎవరిని బాధ్యత చేయాలంటారు ఇందులో ఈ ఘటన?
బాధ్యులు తప్పనిసరిగా ప్రభుత్వాలే.
అంటే ఆ రిజిస్టర్ కానీ ఆ వ్యవస్థ కానీ ఏదైతే ప్రభుత్వ వ్యవస్థ ఉందో.
ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అనుమతులు ఏవైతే ఉన్నాయో ఇంకొక ప్రభుత్వం అనుమతులు కాదు అంటానికి ఏమైనా అవకాశం ఉందా? అవకాశం లేదు ఎట్టి పరిస్థితుల్లో. ఇట్లా ప్రతి సంవత్సరం ఒక ప్రభుత్వం దగ్గర పరిగెత్తాల్సినటువంటి అవసరం అట్లా చేయలేం మనం, మన లైఫ్ లీడ్ చేయలేం.
ఎస్, లీగల్ ఒపీనియన్ పక్కన పెడదాం సార్, ఎందుకంటే లీగల్ ఒపీనియన్ అంతా కూడా కింద డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ఒపీనియన్ అనేది అక్కడ మీకు క్లియరెన్స్ వచ్చింది. అయితే ఎవరైతే రిజిస్టర్ చేశారో వాళ్ళు పూర్తిగా వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది గ్రౌండ్లోకి వెళ్ళి కానీ పరిస్థితులు. మరి అలా జరగలేదు, అక్కడ ఒక మిస్టేక్ జరిగింది అంటే బ్యాంకులు తప్పుదోవ పట్టించడంలో వాళ్ళ పాత్ర కొంత ఉందన్నప్పుడు ఏమన్నా లీగల్గా వాళ్ళపైన చర్యలు అంటే ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి కానీ ఇప్పుడు బ్యాంకులు నష్టపోయాయి, మీరు అన్నట్టుగా 10,000 కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకులుగా వస్తాయా రావా, కడతారా కట్టరా అని ఒక ఇది ఉంది. అలాంటి పరిస్థితుల్లో రిజిస్టర్ కానీ ఎవరైతే ఆ స్థలాన్ని ధృవీకరించారో, ఇంటిని ధృవీకరించారో అధికారుల మీదకి ఏమన్నా వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళ మీద బ్యాంకులు ఏమన్నా లీగల్గా యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉంటాయా? ఆ దిశగా వెళ్తాయి?
తప్పనిసరిగా బారోవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవాళ ఒక డిపార్ట్మెంట్ హెచ్ఎండిఏనో లేకపోతే రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ రిజిస్టర్ చేసినటువంటి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, లేకపోతే నాకు ఇంటికి కట్టడానికి అనుమతులు ఇచ్చినటువంటి జిహెచ్ఎంసీఓ, వీళ్ళే దీనికి బాధ్యులు. ఆనాడు వారు ఇచ్చినటువంటి అనుమతుల ప్రకారమే నేను బ్యాంకుకి వెళ్ళి నేను లోన్ తీసుకున్నా. సో నేను తీసుకున్న తర్వాత ఇవాళ నా ప్రాపర్టీని నాకు కాకుండా చేసినారు కాబట్టి అది వాళ్ళే రీపే చేయాలనేటటువంటిది రీజనబుల్ డిమాండ్. సో అందుకని బారోవర్ ఇవాళ గవర్నమెంట్ ఏజెన్సీస్ని, ముఖ్యంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ని, నాట్ అడ్వకేట్ని కాదు, అడ్వకేట్ ఉన్నటువంటి వాటి మీద ఇచ్చినటువంటి, సో అతను బాధ్యుల్ని చేయాల్సింది జిహెచ్ఎంసీని, బాధ్యుల్ని చేయాల్సింది హెచ్ఎండిఏని, బారోవర్ బాధ్యుల్ని చేయాల్సింది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్.
ఎస్,
ఈ మూడు డిపార్ట్మెంట్ల దగ్గర నుంచే మనీ వసూలు చేయాలనేటటువంటి ఒక కొత్త వివాదానికి ఖచ్చితంగా తెరదీయాలి. సో ఈ నాగరిక సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి దానికి మద్దతు ఇవ్వాలి. ఇట్లా కొట్టుకుంటూ పోతే నేను ఇవన్నీ పర్మిషన్ తీసుకున్న తర్వాత నేను హ్యాపీగా ఇల్లు కట్టుకుని కంఫర్టబుల్గా ఉంటే, లేదు ఎక్కడో మీరు వాతావరణ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోలేదు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇప్పుడు వాళ్ళంతా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి పే చేసినారని అందరు ఇచ్చేసినారు కంప్లీట్గా.
అవునండి.
సో అంచేత ఇవాళ బారోవర్ బాధ్యుల్ని చేయాల్సింది ఈ మూడు డిపార్ట్మెంట్ని, HMDA, GHMC and then registration. వారి దగ్గర నుంచి వసూలు చేయాలనేటటువంటిది కనుక బారోవర్ లేవనెత్తితే వాటి మీద రేపొద్దున్న ఆ వివాదం కోర్టుల దాకా చేరి ఒక పరిష్కారం, న్యాయబద్ధంగా పరిష్కారం అయ్యేటటువంటి అవకాశం ఉంది. కోర్టులు కూడా తప్పనిసరిగా ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అనుమతులను అదే ప్రభుత్వం దాన్ని డిస్ప్యూట్ చేసేటటువంటి అవకాశం లేదు అని చెప్పాల్సి వస్తుంది. కోర్టులు కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఎస్,
ఇది భారతదేశంలో ఎప్పుడూ ఎక్కడా ఏ సిటీలో కూడా జరగనటువంటి, ఎక్కడా జరగలేదు ఇంతవరకు కూడా ఇటువంటి దృష్టాంతాలు ఎక్కడ కూడా జరగలేదు.
ఎక్కడ జరగని ఒక.
మొట్టమొదటిసారి హైదరాబాద్లో ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అనుమతుల్ని అదే ప్రభుత్వాలు దాన్ని డిజోన్ చేయటం, సో పక్కకు ఏమాత్రం ఏమీ తెలియని అమాయకులైనటువంటి బారోవర్ని అటాక్ చేయటం, సో బ్యాంకుల యొక్క మనుగడకే ప్రమాదం అయ్యేటటువంటి ఒక చర్య చేపట్టేసినారు ఆల్రెడీ, కూలగొట్టేసినారు ఆల్రెడీ. సో ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వాలు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి మాత్రం, బోన్లో వాళ్ళని నిలబెట్టాల్సిన పరిస్థితి మాత్రం.
సార్, ఇంకొక ప్రధాన ప్రశ్న, ఒకవేళ ఈఎంఐ చెల్లించకపోతే ఎక్కడి వరకు వెళ్తాయి బ్యాంకులు? ఆ ఈఎంఐ కానీ ఆ లోన్ అమౌంట్ వసూలు చేయడం కోసం ఎక్కడి వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి?
సో ఎప్పుడెక్కడా కూడా లోన్స్ రీపే చేయనటువంటి వ్యక్తుల్ని మరణశిక్ష విధించటాలు, లేకపోతే వాళ్ళని జీవితకాలం జైళ్ళలో పెట్టడాలు ఇట్లా ఎప్పుడు జరగలేదు.
జరగలేదు.
ఇవన్నీ సివిల్ నేచర్లో ఉండేటటువంటి కేసెస్ ఇవన్నీ. అట్ the most ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడానికి ఆఖరి వరకు ప్రయత్నం చేస్తారు, లేదా రుణమాఫీలు చేసేస్తారు. ఈ దేశంలో రీపే చేయగలిగిన వ్యక్తులకే రుణాలు మాఫీలు అవుతున్నాయి.
వీళ్ళకి మాఫీలు అవ్వటంలో పెద్ద తప్పే ఉంది దానిలో. అందుకని ఏ బ్యాంక్ అయినా కూడా తట్టుకోగలిగిన బ్యాంక్ నిలబడుతుంది, తట్టుకోలేని బ్యాంక్ మూతపడుతుంది, అంతవరకే జరుగుతుంది. సపోజ్ ఏదైనా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లోన్ ఇచ్చింది అనుకోండి, వాడు 100 కోట్ల రూపాయలు లోన్ ఇస్తాడు. 100 కోట్లలో ఎప్పుడైతే రాలేదో అది బ్యాంక్ నిలబడదు, బ్యాంక్ మూసుకొని పోతుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేకపోతే ఇంకోటి కెనరా బ్యాంక్, పెద్ద పెద్ద బ్యాంకులు నిలబడతాయి. 5,000 కాదు 10,000 కోట్ల రూపాయలు రుణాలు తిరిగి రాకపోయినా మాఫీలు చేస్తారు. అందుకని బారోవర్స్ మీద క్రిమినల్ చర్యలు తీసుకునేటటువంటి అవకాశాలు ఇక్కడ లేవు. ఇవి సివిల్ నేచర్లో జరిగేటటువంటివి కాబట్టి అట్ the most ఏం చేస్తారంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే జప్తు చేస్తారు, వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగాలు ఉంటే ఎంప్లాయర్స్ దగ్గర నుంచి రికవర్ చేసే ప్రయత్నాలు చేస్తారు. ఈ ప్రయత్నాలు చేస్తారు. ఏ ప్రయత్నం కూడా ఫలించనటువంటి నేపథ్యంలో రుణమాఫీ చేస్తారు.
మాఫీ చేసే అవకాశం అంటే అధికారం ఎవరికి ఉంటుంది?
బ్యాంక్ రుణం రికవర్
అంటే ఇప్పుడు అలా అన్నప్పుడు ఇప్పుడు భారీ స్థాయిలో రుణాలు ఇచ్చిన బ్యాంకుల పరిస్థితి ఇంకా వాటి ప్రశ్నే మనుగడే పూర్తిగా ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి.
ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇంతవరకు భారతదేశంలో 25 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీలు జరిగినాయి. 25 లక్షల కోట్ల రూపాయలు. దీనిలో డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకే రుణమాఫీలు జరిగాయి. ఏమైనా బ్యాంకింగ్ రంగం ఏమైనా తలకిందులు అయిపోయిందా ఈ దేశంలో?
అలా పోల్చుకుంటే ఇది చిన్నదే అంటారు.
న్యాచురల్ కదా. ఇప్పుడు రుణం రానటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు విజయ్ మల్యా రుణం ఉంది. విజయ్ మల్యా రుణం టెక్నికల్ రైట్ ఆఫ్ చేసింది కదా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఎన్ని వేల కోట్ల రూపాయలు? 9,000 కోట్ల రూపాయలు. ఎవరు ఇచ్చినారా రైట్ వాళ్ళకి? చేసినారా లేదా? ఇది కూడా అంతే ఉంటుంది. ఎప్పుడైతే లీగల్ లిటిగేషన్ ఫైల్ చేసినారో వీటి మీద కోర్టు అక్కడి నుంచి డిగ్రీ పాస్ చేసిందో, డిగ్రీ ఎగ్జిక్యూట్ అవ్వలేదో ఏం చేస్తారు? అంతే, రుణమాఫీ చేసుకోవటం తప్ప మార్గం లేదు. ఇక్కడ కూడా ఆస్తి మీద ఇచ్చినటువంటి రుణం ఆస్తే లేదు అని ప్రభుత్వం చెప్పిన తర్వాత అయిపోయింది. ఇంకా దాన్ని అది రుణం రికవర్ అయ్యేటటువంటి అవకాశం లేదు. అవకాశం లేనప్పుడు అది రుణమాఫీలు చేసుకోవటం తప్ప బ్యాంకులకు వేరే మార్గం లేదు.
Thank you sir. దేశంలోనే ఒక సంచలనమైన అంశం, ముఖ్యంగా ఇలాంటి పరిస్థితి, ఇలాంటి సవాల్ ఎప్పుడూ కూడా బ్యాంకులకు ఎదురు కాలేదు. దేశంలో మొదటిసారి హైదరాబాద్, అందులోనూ hydra వల్ల తలెత్తింది. ఏకంగా 8 నుంచి 10,000 కోట్ల రూపాయలు ఇప్పటివరకు hydra ఏవైతే ఇల్లు కూల్చేసిందో ఆ ఇళ్లకు బ్యాంకులు రుణాలు ఇచ్చాయి, వివిధ బ్యాంకులు. ఒకవేళ కట్టలేని పరిస్థితిలో చివరికి రుణమాఫీ చేయాలి. అదే పరిస్థితి వస్తే ఏదైతే ఎక్కువ శాతం రుణాలు ఇచ్చాయో ఆ బ్యాంకులో మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు ఉన్నాయి. శేష ABP Desam, Hyderabad.